సమయము పోనీయక సిద్ధపడుమా సంఘమా, సమయము పోనీయక సిద్ధపడుమా సంఘమా. సిద్ధెలలో నూనెను సిద్ధముగా చేసుకో, సిద్ధెలలో నూనెను సిద్ధముగా చేసుకో, రాజు రానయ్యున్నాడు.
ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయుచున్నాను. చాలాసార్లు మన సంఘంలో, మన కుటుంబాల్లో ప్రభు అనేకమైన నూతన కార్యాలు చేస్తూ ఉన్నారు. గమనించినట్లయితే మన కుటుంబాల్లో గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం దేవుడు ఎన్నో కార్యాలు మన కుటుంబంలో చేశాడు, చేస్తూనే ఉన్నాడు కదా. మా కుటుంబంలో దేవుడు ఏమీ చేయలేదండి అని చెప్పటానికి మనకి ఎప్పుడు కూడా మన నోరు రాదు ప్రియులారా. ఎందుకంటే ఆయన కార్యములు మనము ఒకవేళ బయటకు ఎవరికి చెప్పలేకపోయినా మన హృదయానికి తెలుసు మన కుటుంబంలో దేవుడు మనకి ఏం మేలు చేశాడో, కదా. నువ్వు తృప్తి చెందినా చెందకపోయినా దేవుడు తప్పక ఒక నూతన కార్యాన్ని చేస్తూనే ఉంటాడు కదా. ఒకసారి ఇప్పుడే మీరు ఈ వాక్యం వింటూ ఉండగానే హృదయంలోకి ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూస్తే కదా, ఈ మాసంలోనే అంటే మార్చి నెలలో దేవుడు ఎన్ని అద్భుత కార్యాలని కుటుంబంలో చేశాడో ఒక్కొక్కసారి మనం ఈ మొదటి ఆదివారం వచ్చినప్పుడు మందిరానికి తప్పకుండా పంచుకోవాలి. మనం కనీసం మొదటి ఆదివారం అయినా దేవుని సన్నిధిలో మనము ప్రభువు చేసిన కార్యాలను సాక్ష్యం రూపంలో మన యొక్క సమాజానికి తెలియపరచాలి. చాటించమన్నాడు. సమాజంలో దేవుని కార్యములు చాటించండి, దేవుడు చేసిన అద్భుత కార్యములు ఇతరులకు చెప్పండి. చెప్పినప్పుడు ఆత్మీయంగా మనం బలపడతాం. రెండవది, దేవుని నామము మహింపరచబడద్ది. బైబిల్ ఒక వాక్యం ఉందంటే, నాకు చెందవలసిన మహిమను ఏ మనుషునికి చెందవలసిన పని లేదు. ఈ దినాల్లో చాలామంది దేవుని మహిమను వాడుకుని వారి సొంత మహిమగా ఆర్భాటముతో అనేక రకాలుగా చెప్పుకుంటున్నారు. ఇందులో దైవ సేవకులు కూడా చాలామంది కనపడతారు. ఈ పనికిమాలి మాటలు మాట్లాడుకుంటే స్టేజీల మీదకి ఎక్కి, ప్రియులారా, దేవుని వాక్యాన్ని చేతపట్టుకోవాల్సినటువంటి నీవు, దేవుని వాక్యాన్ని ప్రకటించవలసిన నీవు ఏవో పనికిమాలి మాటలు మాట్లాడుకుని, ఏవో లోక సంబంధమైన మాటలు మాట్లాడుకుని, ఏవో మనుషులకు ఇంపైన మాటలు మాట్లాడుకుని, నీ వ్యక్తిగత ప్రతిభను ఇతరులకు చాటించాలనుకునే మాటలు మాట్లాడుకుంటే ఈ బైబిల్ ఎందుకయ్యా నీకు? బైబిల్ దేనికి? ప్రియులారా, గారడి వాడికి నీకు తేడా ఉండాలి. గారడి వాడికి నీకు తేడా ఉండాలి. బైబిల్లో గారడీ సీమోను ఒకడు ఉన్నాడు కదా, అతని పేరు గారడీ సీమోను. వాడు ఏం చేస్తాడు తెలిసినా? గారడీ పనులు చేస్తూ ఉంటాడు. ఒకరోజు పేతురు యోహానులు ప్రార్థన చేస్తూ ఉంటే, ఆ మనుషుల మీద చేతులేసి ప్రార్థన చేస్తూ ఉంటే పరిశుద్ధాత్మ దిగింది వాళ్ళ మీద. అది చూసాడు ఈ సీమోను. ఓహో, ఇదేదో బాగుందే, వ్యాపారం చేయొచ్చు దేంతో, దేవుని పరిశుద్ధాత్మతో వ్యాపారం చేయొచ్చు అనుకున్నాడు. ఏం చేశాడు? పేతురు దగ్గరకు వచ్చాడు. అయా, మీరు చేతులుంచి ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ వచ్చినట్టుగా ఆ వరము నాకు కూడా ఇస్తే నేను కూడా మీలాగా ప్రార్థన చేస్తానయ్యా కదా. ఏమన్నాడు తెలిసిన? ఇది గారడీ కాదయ్యా, దేవుని సేవ అనేది గారడీ కాదు, నీళ్లు జల్లే సేవ కాదు ఇది. వస్త్రాలు ఏదో పంచిపెట్టి మభ్యపెట్టి స్వస్థతలు జరుగుతాయని మనుషులను మభ్యపెట్టే సేవ కాదు ఇది. మభ్య పెడుతున్నారు. దేవుని మందిరానికి వచ్చి కూర్చుంటే ఎవరైనా ఏమైనా చెప్తే వింటారు అనుకుంటారు కొంతమంది. ఎలా వింటారయ్యా? ఒకవేళ వింటే ప్రయోజనం ఏముంది? నీవు చెప్పవలసింది దేవుని వాక్యమే, దానికి మించి ఏది చెప్పినా ప్రయోజనం లేదు. నేను అనుకుంటాను, ఒకవేళ అలాంటి గారడి విద్యలు నాకు లేకుండా చేసావు ప్రభువా, ఎంత సంతోషిస్తానో తెలుసా నేను. అలాంటి విద్యలు నాకు అక్కర్లేదు ప్రభువా, నాకు విద్య ఏం కావాలి? నీ వాక్యమును బోధించే విద్య చాలు నాకు. చప్పట్లు కొట్టాలి ఒకసారి. నీ పరిశుద్ధ లేఖనములను బోధించే విద్య అది ఉంటే చాలు ప్రభువా. ఇదే రేపు పరలోక రాజ్యం వెళ్ళే వరకు నిలబడేది ఈ విద్యే సమాజంలో ప్రియులారా. దానికి మీరు ఎవరు అలవాటు పడద్దు దయచేసి. దానిలో ఏమీ లేదు, అదంతా చీకటి కార్యములు. ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షించబడతారు. దేని యందు విశ్వాసం ఉంచిన కాళ్ళే. ఒకవేళ దేని మీద నమ్మకం పెట్టుకున్న అది కేవలము టెంపరీ, దానివల్ల నీ ఆత్మీయ జీవితానికి ఎటువంటి మేలు జరగదు ప్రియులారా. కనుక దేవుని యొక్క సంఘము, క్రీస్తు సంఘములు అతి ప్రమాదకరమైన స్థితిలోకి వచ్చేసినాయి. ఎంతోమంది విమర్శించే స్థాయిలోకి వెళ్ళిపోయింది దేవుని సంఘం ప్రియులారా. ఎందుకు పనికిరాని వాడు కూడా దేవుని సంఘాన్ని విమర్శించే స్థాయిలోకి వచ్చేసారు. దేవుని వాక్యం తెలియని వారు కూడా దేవుని సేవకుడిని నిట్ట నిలువున భయంకరమైన స్థితిలో ఎండగడుతున్నారు మనుషుల్ని, దేవుని సేవకుల్ని. కారణం ఏంటి? ఆ బోధల్లోనే తప్పుడు బోధలు ఉన్నాయి తెలుసు, భయంకరమైన బోధలు. మనకు అవన్నీ వద్దు ప్రియులారా. మెర్సీ ప్రార్థన మందిరము అది దేవుని పిలుపు చేత, స్వచ్ఛమైన దేవుని వాక్యము చేత, నిరాడంబరమైన దేవుని ప్రేమ చేత కట్టబడుచున్న దేవుని సంఘం. చప్పట్లు కొట్టాలి ఒకసారి అందరూ. ప్రభువా, మేము నీ సన్నిధిలో ఎంత బలపడుతున్నాం, మేము మీ సన్నిధిలో ఎన్ని విషయాలు పొందుకుంటున్నాం, ఎన్ని అవసరతలకు మీరు మాకు సమాధానం ఇస్తున్నారు, ఎన్ని అనారోగ్య పరిస్థితులు మమ్మల్ని లేవనెత్తుతున్నావు, ఎటువంటి ఆర్థిక సంబంధమైన పరిస్థితిలో నుంచి మమ్మల్ని లేపుతున్నావు, మా కుటుంబాన్ని. ప్రభువా, ఈ రోజున మా తల ఎత్తుకుని నడిచేటట్టుగా నీవు చేస్తున్నావు. ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, దేవుని సన్నిధిలో నూతన కార్యములు చూస్తూ ఉన్నవారు కూడా దేవుని మందిరానికి దూరం అయిపోవటం ఎంత విచారం, ఎంత విచారం ప్రియులారా. దేవుని కార్యములు చూస్తూ ఉండి కూడా నీ కుటుంబంలో ఎక్కడో కాదు, ఎక్కడో కాదు, ఎక్కడ నా కుటుంబంలో, మందిరం తర్వాత సంగతి, నీ స్వంత కుటుంబంలో నీవు దేవుని కార్యములు చూస్తూ ఉండి కూడా దేవునికి దూరం అవుతున్నావే, ఎంత అన్యాయము, ఎంత ఎంత విచారకరమైన విషయం అమ్మా తల్లి, ఎంత ఎంత అన్యాయము. నీ కుటుంబంలో మేలు పొంది కూడా రావే మందిరానికి. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం పెడతావు. కొంతమంది డాక్టర్ గారు సాష్టాంగ నమస్కారం, నమస్కారం అయ్యా, నువ్వు లేకపోతే చచ్చిపోయేదాన్ని నేను, నువ్వు ఆపరేషన్ చేయకపోతే చచ్చిపోవటమేగా నేను, నువ్వు మందులు మంచి మందులు రాయబట్టి నేను బతికానయ్యా అని సాష్టాంగ దండం పెట్టి కాళ్ళ మీద పడిపోతావు. ఎవరి కాళ్ళ మీద? ఎవరి కాళ్ళ మీద? డాక్టర్ కావు, దేవుడే. డాక్టర్ దేవుడే. కొంతమంది డాక్టర్ దేవుడు కదా. డాక్టర్ దేవుడు అవడమ్మా, డాక్టర్ జ్ఞానం ఇచ్చిన దేవుడే. ఈ మందులు కనిపెట్టడానికి మనిషి జ్ఞానం ఇచ్చిన దేవుడే. నాకు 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 ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్ గారు ఒక ఆయన అంటున్నాడు, పాలంకులు అంటాడు నన్ను కూర్చోబెట్టి ఒక రోజు చెప్తున్నాడు, పాలంకులు పెద్ద డాక్టర్ ఆయన, మన తెలుగు రాష్ట్రాల్లోనే పెద్ద డాక్టర్ ఆయన, టాప్ డాక్టర్. ఆయన కూర్చోబెట్టి ఒక రోజు అంటున్నాడు, అంకుల్ ఒక ఆయన తనకున్న విలువైన హౌస్ సైట్, ఒక మంచి ఇళ్ల స్థలం ఒక సిటీలో ఎక్కడో, వరంగల్లో ఒక పెద్ద హౌస్ సైట్ ఉంది ఆయనకి, కోట్లు ఖరీదు చేసే హౌస్ సైటు. నా పేరును రాసేసాడండి అన్నాడు. ఎందుకని డాక్టర్ గారు ఎందుకనండి అన్న, నేను ఆయన గుండె ఆపరేషన్ చేశాను, స్వయంగా డాక్టర్ గారు నాతో పలికిన మాటలే. పాలంకులు ఆ స్థలం, వరంగల్ స్థలం కొంచెం ఎందుకు చెప్పాడంటే, నాకు ఆ బౌండరీస్ ఏదో కొంచెం తేడా వచ్చింది అంకుల్, వరంగల్ వెళ్ళాలి, వీలైతే నేను తీసుకెళ్తాను మిమ్మల్ని, అక్కడ ఆర్డీఓ గారితోనో లేకపోతే కలెక్టర్ గారితోనో మాట్లాడాలి మీరు, కొంచెం బౌండరీస్ తేడా వచ్చింది. వరంగల్లో ఏంటి పని మీకు అన్నా నేను. ఏమి లేదు, నేను ఆపరేషన్ చేశాను ఆయనకి, గుండె ఆపరేషను సక్సెస్ఫుల్గా జరిగింది, కోట్లకు పడగలెత్తిన ఆయన, ఎన్ని కోట్లు ఆస్తుందో తెలియదు ఆయనకి, నేను ఆపరేషన్ చేశాను, బ్రతికాడు ఆయన, చచ్చిపోతాడు అనుకుని తీసుకొచ్చారు నా దగ్గరికి.
అక్కడ నిమ్స్ హాస్పిటల్లో నేను చేసేటప్పుడు పరిచయం వాళ్ళు నాకు హైదరాబాద్లో. తర్వాత విజయవాడ హాస్పిటల్ పెట్టాను నేను. నన్ను వెతుక్కుంటూ వచ్చారు ఫ్యామిలీ అంతా, ఆపరేషన్ చేస్తే బ్రతికాడు ఆయన. ఇప్పుడు ఆ వరంగల్లో ఉన్న స్థలము నాకు రాసి ఇచ్చేశాడు, కోట్ల ఖరీదు కలిగిన స్థలం. ప్రియులరా, ఒక కొంచెము ప్రాణము తెప్పరిల్లేటటువంటి ఆ డాక్టరు కాళ్ళ మీద పడిపోతావు నీవు. ఎంత అన్యాయం అమ్మ నువ్వు, మనుషులు ఎంత అన్యాయము, కృతజ్ఞత లేనటువంటి హృదయాలు. ప్రియులరా, దేవుడు నిన్ను చాటును చూసి ఏడుస్తున్నాడు. ప్రభువుని దుఃఖపెట్టొద్దు. ప్రభు నిన్ను చూసి దుఃఖపెడుతున్నాడు. అయ్యో, ఈమెను బాగు చేశాను ఈ నెలలో నేను, ఈమె కుటుంబాన్ని ఆదుకున్నాను ఈ మాసంలో నేను, తన భర్తను బ్రతికించాను ఈ మాసంలో నేను, తన బిడ్డలకు ఆలనపాలన లేకపోతే వారిని పోషిస్తున్నాను నేను ఈ సంవత్సరం అంతా. ఫలానా ఈ కుటుంబంలో వివాహాలు జరిగినాయి, ఈ కుటుంబంలో బిడ్డలు పుట్టారు, ఈ కుటుంబంలో వృద్ధాప్యులు ఉండగా ఆమెను బ్రతికించాను నేను. దేవుడు ఏడవడా నిన్ను చూసి? చెప్పాలి. దేవుడు దుఃఖపడ్డామా? దేవుని దుఃఖపెట్టవద్దు, పరిశుద్ధాత్మను దుఃఖపరచవద్దు. ప్రియులరా, దేవుడిచ్చిన హెచ్చరిక ఇది. పరిశుద్ధాత్మను దయచేసి దుఃఖపెట్టవద్దు. నీవు దేవుని సన్నిధిలో లాభం పొందుతున్నావంటే దేవునికి కృతజ్ఞతగా ఉండాలి. అది క్రియల్లో చూపించాలి, క్రియల్లో చూపించాలి. దేవుని సన్నిధిలో ఆశీర్వాదాలు పొందుతున్న వ్యక్తులందరూ కూడా కృతజ్ఞత కలిగి ఉంటే మందిరం ఎలా ఉంటుందా చెప్పాలి. మందిరం ఎలా ఉంటుందా? స్థలం చాలదు మనకి. ఈ మెర్సీ ప్రార్థన మందిరంలో దేవుని యొక్క ఆశీర్వాదములు ఎన్ని పొందుకున్నారో వారందరూ కూడా మందిరానికి రాగలిగితే ఈ మందిరం పట్టజాలదు. వస్తున్నారా ఏమా? వస్తున్నారా? ఏమి లేదు. కారణం చెప్పాలి. నీకు తెలిసిన కారణం చెప్పు. కారణం మీకు తెలిసిన కారణం చెప్పండి. ఎందుకని రావట్లేదు? స్వస్థతలు పొందిన వాళ్ళందరూ, ఆశీర్వాదాలు పొందిన వాళ్ళందరూ ఎందుకు రావట్లేదంటే దేవుణ్ణి బహు తేలిగ్గా భావిస్తున్నారు. దేవుని ప్రేమ, ఆయన ప్రేమను, ఆయన దీర్ఘశాంతమును, ఆయన యొక్క మహిమను, ఆయన ప్రేమను తృణీకరించుదువా? దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయన ప్రేమను తృణీకరించుదువా? ఆయన దీర్ఘశాంతమును తృణీకరించుదువా? ఆయన మంచితనాన్ని తృణీకరిస్తావా? ఒక రోజున దేవుడు నిన్ను రానివ్వడు మందిరానికి.
ఆ రోజు వచ్చిందంటే చాలా ప్రమాదం. ఎందుకని? ఆయన దీర్ఘశాంతం ఇంకా నిన్ను వెంటాడుతుంది. ఆయన దీర్ఘశాంతం నిన్ను ఇంకా వెంటాడుతుంది. ఈ మాటలు బహుశా వినసొంపుగా ఉండవు. అసలు ఆ వాక్యం వినసొంపుగా ఉండదు అసలు. ఎంతో జాగ్రత్త వింటే కానీ అర్థం కాదు. ఎందుకని ఈ డ్యాన్సులు ఉండవు ఈ వాక్యంలో. దేవుడు నిన్ను ప్రేమి దీవించును గాక అనే మాటలు ఉండవు. ఎట్లా దీవిస్తాడు దేవుడు? అందరూ చెప్తానుంటారు టీవీల్లో. అది కాదు. దేవుని యొక్క పరిశుద్ధాత్మ నిన్ను చూసి దుఃఖపడకూడదు, దుఃఖపడకూడదు. అయ్యో, కొంతమంది కొంచెము చేసినా ఎంతో కృతజ్ఞత ఉంటుంది. కొంచెము చేసినా ఎంతో కృతజ్ఞత. కొంతమందికి ఎంత చేసినా కొంచెము కృతజ్ఞత కూడా ఉండదు. పరీక్ష చేసుకుందాం ప్రియులారా. పరీక్ష చేసుకుని దేవుని వాక్యములోకి వెళదాం. చిన్న ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన స్వామి, నీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు. మొదటి వాక్యంలో భాగంగా ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయుచున్నాను. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోకుండా, పూర్వకాలపు సంగతులు తలంచుకోకుండా, మీరు చేసేటటువంటి నూతన క్రియలను జ్ఞాపకం చేసుకుని కృప దయచేయండి. ఇప్పుడు పరిశుద్ధ బలను సమీపిస్తూ ఉండగా ప్రభువా, పరిశుద్ధ బల యొక్క విశిష్టత రాత్రి కొంతసేపు మేము ధ్యానం చేసుకున్నాం. ఇప్పుడు అందరికీ అర్థమయ్యేటట్లుగా మరొక్కసారి ఈ పరిశుద్ధ బలను, సిలువలో మీరు కార్చిన రక్తము, మా కొరకు బలైన నీ శరీరము మేము విపులంగా ధ్యానం చేసుకోవడానికి సహాయం దయచేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఇమ్మానుయేలు రాతము ఏం పైన యోటా గో ఓ పాపియా దుము గుము పాపంబు పోవును. యేసుండు నా కుమారుగా ఆశీర్వా జావాగా. శ్రీ యేసురక్తమిప్పుడు స్రవించు నాకుగా ఆయోటము గీదొంగయో ఆశుద్ధు దాయెను నేనాటి పాపిని ఇప్పుడు నేనందు మున్గుదు యేసుండు నాకు మారుగా ఆశీర్వాజావాగా. అందరూ పాడుకుందాం. శ్రీ యేసురక్తమే ఇప్పుడు స్రవించు నాకుగా. మనము ప్రభురాత్రి భోజనము అనేటటువంటి క్రీస్తు ప్రభు యొక్క పరిశుద్ధ బల్లను సమీపించబోతున్నాం. దీని విషయంలో ఎప్పటి నుంచో ఈ పరిశుద్ధ బల్ల యొక్క ప్రాముఖ్యతను ఒక నాలుగు మాటల్లో తెలియపరచడానికి ఎప్పటి నుంచో నేను ఆశపడుతూ ఉన్నా. రాత్రి కొంత బాగానే మనం చర్చించుకున్నాం. బల్ల అంటే ఏంటి, ఎందుకు ఈ బల్లలో మనం పాల్గొనాలి, ఎందుకు రొట్టెను మనము ఈ మందిరంలో విశ్వాసులందరితో కలిపి ఈ రొట్టెని ఎందుకు భుజించాలి? ఇంట్లో బ్రహ్మాండంగా దోశలు వేసుకుని తినవచ్చు కదా, ఆ దోశలకి మరో పేరు పెట్టుకుని ఇది సన్నిధి రొట్టెలు అని తినొచ్చుగా మనం ఇంట్లో పరిశుద్ధంగా వేసుకుని. ద్రాక్షారసం బజార్లో బాటిల్ బాటిల్ అమ్ముతున్నారుగా, ఒక అర లీటర్ బాటిల్ తెచ్చుకుంటే 2 వారాలు తాగవచ్చుగా, కాస్త నీళ్లు కలుపుకుని ఐస్ వేసుకుని. దేవుని మందిరములోనే ఈ రొట్టెను ద్రాక్షరసమును ఎందుకు తీసుకోవాలి అనే సత్యాన్ని మనం తెలుసుకుంటే ఈ ప్రభురాత్రి భోజనం అనే ఈ దేవుని బల్లను ఎందుకు ఆచరించాలో తెలుసుకోగలిగితే జీవితంలో పరలోక రాజ్యానికి మనం వెళ్ళే వరకు ఒక్కసారి కూడా ఈ రొట్టెను మనం పోగొట్టుకోలేం. కొంతమంది రొట్టె తీసుకోవటానికి మైళ్ళ దూరం నుంచి వస్తారు. ఒక ఆమెను అడిగాను నేను, అమ్మ ఎక్కడికి వెళ్తున్నావు? రొట్టెకి వెళ్తున్నానండి. మా ఊర్లో ఒక ఆమెను అడిగితే రొట్టెకి వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నారమ్మా? నేను మారు మనసు పొందినటువంటి మా సహవాసానికి రొట్టె కోసం వెళ్తున్నానయ్యా. పర్లేదుగమ్మా, ఒక ఆదివారం మిస్ అయినా పర్లేదుగా. కాదండి, నా ప్రాణమున్నంత వరకు ఒక్క ఆదివారం కూడా రొట్టె నేను మిస్ చేసుకోలేదు. దానిలో ఉన్న ఆశీర్వాదం ఎంత గొప్పదో దేవుడే స్వయంగా చెప్పాడు. చూడండి దయచేసి ప్రియులరా, ఈ యొక్క మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో 11వ అధ్యాయము 23వ వచనం రాత్రి చదువుకున్నాం. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన, ఎవరి ప్రభువు? తండ్రి యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతున్నాడు. ఇది నేను మీకు అప్పగించింది దేని వలనంటే తండ్రి నాకు అనుగ్రహించాడు. అంటే దేవుని ఆజ్ఞల్లో ఇది ఒక ఆజ్ఞ. మోషే ద్వారా సీనాయి పర్వతములో దేవుడు రాతి పలకల మీద తన సొంత చేతి వ్రాతతో రాయబడినటువంటి 10 ఆజ్ఞలకు ఎంత ప్రాముఖ్యత ఉన్నదో, ఇదిగో ఇది కూడా ఒక ఆజ్ఞ. ఏంటి ఆజ్ఞ? ప్రభురాత్రి భోజనము అనగా రొట్టి ద్రాక్షరసము. ఇది ఎవరు అనుగ్రహించారు? నేను నా తండ్రి వల్ల పొందాను దీన్ని. ఇది కూడా క్రీస్తు ప్రభు సొంతం కాదు. ఇది నేను ప్రభు వలన పొంది తిని, ఇది నేను మీకు అప్పగిస్తున్నాను. ఇది ఆజ్ఞ. కాబట్టి రొట్టె ద్రాక్షరసం తీసుకోవటం అనేది దేవుని యొక్క ఆజ్ఞ ప్రియులారా. అది పాస్టర్ గారు పెట్టిన పద్ధతి కాదు ఇది. నేను అనుకునేవాడిని వెనకటి రోజుల్లో పెద్దలైనటువంటి వారు, మన పూర్వీకులు, పెద్ద పెద్ద దైవజనులు పరలోక రాజ్యానికి వెళ్ళిపోయారే పెద్దాళ్ళు, వాళ్ళు పెట్టారు కాబోలు ఈ పద్ధతి అనుకుంటా నేను. కాదు, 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 కాదు. స్వయముగా దేవుని యొక్క ఆజ్ఞ. నీవు ప్రతి వారం తీసుకుంటావో, నెలకొక వారం తీసుకుంటావో, సంవత్సరానికి ఒకసారి తీసుకుంటావో, లేక ఆది అపోస్తుల కాలంలో జరిగినట్టుగా ప్రతిరోజు రొట్టె విరుస్తావో, మొత్తం మీద రొట్టి ద్రాక్షరసం అనేది దేవుని ఆజ్ఞ. దేవుని ఆజ్ఞ. ఆజ్ఞ అతిక్రమము దేవుని ఆజ్ఞ. రొట్టె తీసుకోవటం దేవుని ఆజ్ఞ. ద్రాక్షరసం అనే యేసు రక్తమును పానము చేయటము దేవుని ఆజ్ఞ. ఆజ్ఞలో ఒక ప్రాముఖ్యమైన ఆజ్ఞ అది. అందుకంటాడు ప్రియులరా, నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వలన పొంది తిని. ప్రభువే చెప్పాడు. రెండవది చూసినట్లయితే ఇది ఒక జ్ఞాపకార్థమైనటువంటి ప్రక్రియ. జ్ఞాపకార్థ రాత్రి అన్నాను, జ్ఞాపకార్థ కూడిక అన్నాను నేను. జ్ఞాపకార్థ కూడిక అనగానే ఎవరో చచ్చిపోయారని చెప్పేసి కంగారు పడ్డారు రాత్రి కొంతమంది.
ఒక పిచ్చి ఆలోచనలు, పిచ్చి భ్రమలకు బానిసలైపోయాం మనం. జ్ఞాపకార్థ కూడిక అనగానే ఏంటంట, ఎవరో చచ్చిపోయారు. రొట్టి ద్రాక్షరసం అనగా ప్రభురాత్రి భోజనం అనగా నెలలో మొదటి ఆదివారం అనగా ఇది జ్ఞాపకార్థ కూడిక. ఎవరు చనిపోయారు? క్రీస్తు చనిపోతే ఆయనను జ్ఞాపకం చేసుకునే కూడిక ఇదే. చప్పట్లు కొట్టాలి అందరూ ఒకసారి. మొదటి ఆదివారము నీవు ఇంట్లో వద్దు, దయచేసి మందిరానికి రా. కారణం ఏంటంటే ఇది జ్ఞాపకార్థ కూడిక. చూడండి, ఒక మనిషి చనిపోగానే పాస్టర్ గారు ప్రార్థన చేస్తాడు, ప్రభువా నీతిమంతుడిని జ్ఞాపకం చేసుకొనుట, చెప్పండి కలపండి, నీతిమంతుడిని జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరం కదయా అని పాస్టర్ గారు ఆ శవం దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తాడు. అతడు తాగుబోతాడు అయినా దొంగ అయినా ప్రార్థన అటాక్ చేస్తాడు. ఆయన చేయకపోతే పాస్టర్ గారిని కొడతారు, మళ్ళీ ఆ పాస్టర్ గారిని పిలవరే. కానీ ఈ రోజున జ్ఞాపకార్థ కూడికలో ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి మనము? ఒక నీతిమంతుడిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. మళ్ళీ చప్పట్లు కొట్టాలి ఇప్పుడు. ఈ రోజున జ్ఞాపకార్థ కూడికలో ఒక నీతిమంతుడిని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అది ఆశీర్వాదకరం కదా మనకి. ఇది ఆశీర్వాదకరం. ప్రియులారా, వాక్యం అర్థమవుతుందా? రొట్టి ద్రాక్షరసములో ఎందుకు మనము పాలు పంపులు పొందాలి అనే దాని గురించి ఒక రెండు మాటలు చాలా అవసరం అనుకుంటాను. ఇది నేను ఒక నీతిమంతుడిని జ్ఞాపకం చేసుకునే రోజు ఇది. అంటే ఈ కూటం పేరేంటంటే జ్ఞాపకార్థ కూడిక. మనమందరము జ్ఞాపకార్థ కూడికలో ఉన్నాం. 24 వచనం చెప్తుంది, దానిని విరిచి ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన స్వామి, నీ రక్తము పాపములను కడిగివేసే రక్తం ప్రభువా. అందుకే గొర్రెపిల్ల రక్తములో మా వస్త్రములు ఉతుక్కోమని సెలవిచ్చావు. అందుకే మొదటి ఆదివారము పరిశుద్ధమైన బల్లను మేము సమీపిస్తున్నాము. బల్లంటే ఏదో కాదు ప్రభువా, నీ శరీరము, నీవు కార్చిన అమూల్యమైన రక్తము. ఈ రెండింటిని మేము జ్ఞాపకం చేసుకున్నప్పుడు నాయనా, పాపముతో నిండి మా హృదయములు ఎలాగ నీవు పరిశుద్ధపరిచావో, మమ్మల్ని ఒక్కొక్కరిని ఎలాగ నీవు కడిగేవో ప్రభువా, పరిశుద్ధులుగా చేసావో, ఈ గొప్ప సత్యాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము తండ్రి. ఇది ఒక జ్ఞాపకార్థ కూడికన్నావు.
ప్రభురాత్రి భోజనం అనగా జ్ఞాపకార్థ కూడికన్నావు. ఒక పరిశుద్ధుడిని, నీతిమంతుడిని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఇది మాకు మా బిడ్డలకు ఆశీర్వాదకరం ప్రభువా. ఇది సహపంక్తి భోజనం అన్నావు. ఇది నిన్ను ప్రకటించే రోజు అన్నావు. ఇది ఒక ఆజ్ఞ అన్నావు ప్రభు. దేవా, ఇదొక పరిశుద్ధమైనటువంటి ప్రక్రియ అన్నావు తండ్రి. ఇవన్నీ మేము గ్రహించడానికి మాకు సహాయం దయచేయి. ఇదిగో ఇప్పుడు మేము నీ పరిశుద్ధ బలంలోకి వెళుతున్నాం ప్రభువా. మమ్మల్ని అందరినీ సిద్ధపరచండి. బిడ్డలు ఎంతోమంది సిద్ధపడి వచ్చారు, ప్రార్థనలో సిద్ధపడ్డారు, ఒకరినొకరు క్షమాపణ అడుక్కున్నారు, నీ దగ్గర క్షమాపణ అడిగారు ప్రభువా, హృదయాన్ని కడుక్కున్నారు, సిద్ధపరుచుకున్నారు ప్రభువా. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని రొట్టె తీసుకుని చుండగా మీ సన్నిధి మాతో ఉంచమని, విన్న వాక్యాన్ని ముద్ర వేసి, ఇదిగో నీ బిడ్డ ప్రకటించిన వాక్యాన్ని కూడా ముద్ర వేసి కృప చూపించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఎవరైనా